అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈసారి తిరుపతిలో ఇంత షాపింగ్ చేస్తాను అనేసి. ఏం కొన్నాను, ఎంత ఏంటి అనేది లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకా అక్కడైతే కొనలేం, సైడ్ షాపుల్లో అనేసి షాపింగ్ కాంప్లెక్స్లోకి వచ్చాం. ఇక్కడ రేట్లు అయితే చాలా బాగుంటాయి. వచ్చే దారిలో ఫ్లవర్స్ అయితే కనిపించాయి. నేను ఎప్పుడు ఇక్కడ ఫ్లవర్స్ అయితే కొనలేదు. ఇక్కడ ఫ్లవర్స్ అన్ని దేవుడికే చెందాలి అంటారు కదా, మీరు ఎప్పుడైనా కొన్నారా? అయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే తమ్ముడు కోసం రాగిది చూస్తున్నారు. ఇక్కడ మన చేయి సైజు బట్టి తయారు చేస్తారు. మీరు ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి. ఇంకా చేతికి ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నాము ఆల్రెడీ. ఇంకా కృష్ణ డాడీ అయితే పెట్టేశారు. ఇంకా వీళ్ళిద్దరు అయితే మాకు చుక్కలు చూపించారు. ఎన్ని బొమ్మలు చూసిన ప్రతిదీ కావాలి అని అంటున్నారు. ఎవడి గోల్ద వాడిది అన్నట్టుంది. నేనైతే నాకు నచ్చినవి చూస్తున్నాను. ఇంకా మా అమ్మ డాడీ వాళ్ళైతే వాళ్ళకి నచ్చింది చూస్తున్నారు, పిల్లలైతే వాళ్ళకి నచ్చింది చూస్తున్నారు. చెప్తున్నాం కదా, మనిషి ఒకవైపు, అమ్మేమో ఇటు పిలుస్తుంది, మేమేమో అటు చూస్తాము. వీటి కాస్ట్ ప్రతిదీ చెప్పాను. ఇంకా దీన్ని అయితే ఎంత నచ్చ చెప్పినా అస్సలు ఒప్పుకోవట్లేదు. నా కొడుకు అయితే లాస్ట్లో తీసుకున్నాడు. ఇంకా వాడైతే చాలా బెటర్, దీని మీద దేనికైనా అడ్జస్ట్ అవుతాడు. ఇది అస్సలు అడ్జస్ట్ అవుతుంది, మాకు చుక్కలు చూపిస్తుంది. ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకేం కొన్నామనేది చూపిస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.